వారి దేవుడా, ఇదేం సెటప్ రా నాయన. 2 అడుగుల విగ్రహం పెట్టాడు నడి రోడ్డు మీద. ఏదో గ్రామ దేవత అనుకునేరు. ఎవడో అర్ధరాత్రి నడి రోడ్డు మీద చేతబడి చేశాడంట. 2 అడుగుల ఎత్తున మట్టి ముద్ద తెచ్చి దానికి ఇదిగో ఇలా రాక్షస రూపం పెట్టాడు. పగలు చూస్తే పగలే కల్లోకి వచ్చేలా ఉన్న ఈ ఆకృతిని చూసి రోడ్డు మీద పోయేవాళ్ళు జడుచుకుని చేస్తున్నారు. మళ్ళీ విగ్రహం ముందు ఏదో కబడ్డీ ఆడినట్లు ఇంత పెద్ద పెద్ద ముగ్గులు వేసాడు. నిమ్మకాయలు, పసుపు, కుంకుమ, వామ్మో ఓ రేంజ్లో ఉంది ఈ సెటప్ అంతా చూస్తుంటే. సత్యసాయి జిల్లా హిందూపురం నియోజకవర్గం లేపాక్షి మండలంలోని పోలమతి గ్రామంలో జరిగింది ఘటన. ఏ అర్ధరాత్రి చేసుండడం వల్ల రోడ్డు మీద ఇంత పెద్ద కార్యక్రమం జరిగినా ఎవ్వరికీ తెలియలేదు. దగ్గరికి వెళ్తే ఏమవుతుందో తెలియక ఎవ్వరూ దీన్ని ముట్టుకునే సాహసం కూడా చేయట్లేదు. అయినా ఎవర్రా మా అఖండ బాలయ్య బాబు నియోజకవర్గంలోనే ఇలాంటి పిచ్చి వేషాలు వేసింది అనుకుంటున్నారేమో అక్కడున్న జనాలు.